జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములో చాప్టర్ నాలుగు విభాగం ఎనభై నాలుగు ఉద్యోగ పర్వములోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల యొక్క సందేశం తీసుకొని కురుసభకు దూతగా వెళ్ళనున్నారు. ఈ సమయంలో ధర్మరాజు, భీముడు, అర్జునుడు వారి యొక్క సందేశాలు ఇచ్చారు. నేడు నకులుడు అతని యొక్క సందేశం ఇస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మకు. అది చూద్దాం. బావా నకుల, నేను మీ అన్నగారి మాట ద్వారా కురుసభకు నేడు మీ కొరకు సంధికై వెళ్ళవలసి ఉన్నది. నేడు మీ అన్నల ముగ్గురు చెప్పిన సందేశములు వింటివి కదా, మరి నీ సందేశం ఏమున్నదో నాకు తెలుపుము. అదిను కూడా ఆ కురుసభలో ధర్మంగా చెప్పి సంధికి ప్రయత్నింతును. బావా శ్రీకృష్ణ, నీవు మాకు బావయే కాదు, మాకు దేవుడివి. నీకు తెలియని రాజకీయము నాకు తెలియనా? ఎలా చేయవలసి ఉంటునో మా అన్న ధర్మరాజు, అన్న భీముడు, అన్న అర్జునుడు చెప్పిరి, నీకును తెలియను. ఇంకా నేను చెప్పేది ఏమున్నది? అయినను అడిగితివి గనుక మా అన్న మాటకే నేను కూడా సై అందును. మా అన్న మాటను కాదని మీ ఎవరూ ముందుకు వెళ్ళము కనుక ధర్మబద్ధంగా సంధి చేకూర్చుటే నాకు కూడా ఇష్టము. బావా, ఆ దుష్ట కౌరవుల పన్నాగము వలన మేము మాయాద్యూతములో ఓడిపోయాం. మొదటి మాయాద్యూతములో మా భార్య ద్రౌపదికి వారు చేసిన అవమానము ఇంత అంతా కాదు, మేము మరవలేము. రెండవ మాయాద్యూతం వల్ల మేము పన్నెండేండ్లు వనవాసము, ఒక సంవత్సరము అజ్ఞాతవాసము కఠోరంగా చేసి వచ్చాం. మరి ఆనాటి నియమం ప్రకారము మేము పదమూడేండ్లు పూర్తి చేసుకుని వచ్చినాక మా రాజ్యభాగం మాకు ఇవ్వలేను కదా, అది ధర్మం కదా. అలా ఇచ్చుటకు ఎట్టి ప్రతిపాదన కూడా ఆ మహారాజు చేయలేదు. కనుక ధర్మబద్ధముగా నీవు వెళ్ళి సంధిని ధర్మంగా చేకూర్చుము. మా రాజ్యభాగం మాకు ఇచ్చిన సో చాలు, మాకు వారితో యుద్ధం కోరుట లేదు. వారు ధర్మబ ధర్మబద్ధంగా మా రాజ్యం మాకు ఇచ్చునా లేదా అనేది నువ్వు అక్కడ మాటలతో నిర్ణయించుకునుము. బావా, ఆ దుష్ట దుర్యోధనుడు అతని మిత్రులు సోదరులు అధర్మంగానే ప్రవర్తిస్తారు, నాకు తెలియను. అధర్మంగా ప్రవర్తించారు కనుకనే మా రాజ్యాన్ని లాక్కున్నారు, మా భార్యను అవమానపరిచారు. అయినా మేము అధర్మంగా తలచట్లేదు, అధర్మంగా వెళ్ళాలని అనుకోవట్లేదు. కుక్క కరిచింది కదా అని తిరిగి మనం కుక్కను కరవలేము కదా. కనుక మేము ధర్మంగానే ఆలోచిస్తాం, ధర్మాన్ని వీడం. బావా, నీవు మాటలలో చేతలలో ధర్మంతో ఉన్నవాడివి. నీకు తెలియని ధర్మములు రాజకీయము ఎవరికి తెలియను? నీవు ఆ కురుసభలో ప్రవేశించి ధర్మంగా మాట్లాడినప్పుడు అక్కడ ఉన్న ధర్మాత్ములు ఉన్నారు. ద్రోణాచార్యుడు మా గురువు, అతనికి ధర్మము తెలియను. విదురుడు మా చిన్నాన్న, అతనికి ధర్మము తెలియను. కృపాచార్యుడు మా చిన్నాటి గురువు, అతనికి ధర్మము తెలియను. వీరందరినీ మించి మా తాత మహాధర్మాత్ముడు భీష్ముడు, అతనికి తెలియని ధర్మములు లేనే లేవు. అలాగనే అతని తండ్రి మాకు ముత్తాత బాహ్లికుడు, అతను కూడా ధర్మం తెలిసిన వాడే. కనుక ఆ ధర్మాత్ముల ముందు ఆ ధర్మము తెలియని కురురాజు ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, కర్ణుడు, శకుని ఇతర కౌరవ సుతుల ముందు నీ ధర్మవాక్యములు చెప్పుము, ధర్మంగా సంధికి ఒప్పింపుము. బావా శ్రీకృష్ణ, పాండుపుత్రులు ధర్మంగానే మాట్లాడుతున్నారు, వారు ధర్మంగానే వారి రాజ్య భాగాన్ని అడుగుతున్నారు అనే విషయము ఆ సభలో ఉన్న పెద్దలు గుర్తించాలి, ప్రజలు గుర్తించాలి. మేము అధర్మంగా వెళ్ళము అని ప్రజలు కూడా తెలుసుకోవాలి. అందుకనే ఇలా చెప్తున్నాం, మాకు ధర్మంగా మాకు రావాల్సిన రాజ్యం వస్తే చాలు, ఇదియే మా కోరిక. లేదు సంధికి ఒప్పుకోము అని ఆ కౌరవులు ఆ కురురాజు అంటే వారి యొక్క దుర్నీతి అందరికీ తెలుస్తుంది కదా. మేము అధర్మంగా అడగట్లేదు, మా రాజ్య భాగాన్ని అధర్మంగా ఆక్రమించాలని చూస్తే ఆ దుర్యోధనుడికి అతని పరివారానికి తగిన శిక్ష పడుతుందని అందరూ చెప్పనే చెప్తారు కదా, అదే మాకు కావాలి. కౌరవులు ధర్మంగా ప్రవర్తించడం లేదు, పాండవుల యొక్క ధర్మమైన రాజ్య భాగాన్ని కూడా ఆక్రమించాలని చూస్తున్నారు అని ప్రజలంతా అనుకోవాలి. ఆ కౌరవుల యొక్క దుర్నీతి అందరికీ తెలియాలి. బావా, నీవు ధర్మంగా సంధి చేయటానికి ప్రయత్నించినా కూడా ఆ కురురాజు దుర్యోధనాదులు సంధికి ఒప్పుకొనకపోతే మేమేమన్నా చేతకాని వారమా, శక్తి లేని వారమా? మా భుజ పరాక్రమములు మేము చూపమా? అంతెందుకు, ఒక్క మా ఫల్గునుడే చాలు ఆ కౌరవ మొత్తం సైన్యాన్ని అందరినీ సంహరించడానికి. మీకు తెలియనిదేమున్నది? ఒక్క మా పాండవ మధ్యముడే ఆ కురు రాజు అందరినీ మహావీరులను సైన్యాన్ని ఉత్తర గోగ్రహంలో పారదోలలేదా? అందరూ పారిపోలేదా మా విజయుడి ప్రతాపాన్ని చూసి? మా విజయుడి ప్రతాపం నీకు తెలియనిదా?
యుద్ధమే గనక వస్తే ఆ నూర్గురు కౌరవులను మా అన్న భీమసేనుడు ఒక్కడే సంహరింపజాలును, తప్పక సంహరించగలడు కూడా. అప్పుడు ధర్మంగా సంధికి ఒప్పుకొని ఆ కురుకుమారులకు ఈ పాండవుల శక్తి భుజబలాక్రములు తప్పక అర్థము కాగలవు. సంధికి ఒప్పుకొని ఎడల యుద్ధము తప్పదు అని వారికి తెలియను, మాకు తెలియను కదా బావ. ఆ విధంగానే సంధి చేసుకుని రమ్ము, ఇది ఏ నా యొక్క ప్రతిపాదన బావా అని చెప్పుకొచ్చాడు నకులుడు. జై శ్రీమన్నారాయణ.